9వ అధ్యాయము. విష్ణు పార్షద యమదూతల వివాదము. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్ములను పంపెను అని ప్రశ్నించిరి. అందులకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాప పుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తులతే చే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించుచు గోహత్య, బ్రహ్మ హత్యాది పాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న భుక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వానిని కూడా వదలకుండా బాధించేవారును, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను, పెండ్లిండ్లు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమును పరదోయమని దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ ఆజామీళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మము తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పెదను వినుము. సజ్జనులతో సహవాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు తవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామ స్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని విష్ణువును గాని స్మరించువారును, తెలిసి కాని తెలియక కాని మరే ఇతర రూపమున గాని హరినామ స్మరణమును చేయువారును, హరినామస్మరణమును చేయువారును పుణ్యాత్ములు. కాబట్టి ఆజామీళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెనుగాన మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదము అని పలికిరి. ఆజామీలుడు విష్ణుదూతల యమదూతలను సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతము గాని ధర్మములు గాని చేసి ఎరుగను నేను. నవమాసములో మోసి కనిపెంచిన తల్లిదండ్రులను సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రములను విడిచి కులభ్రష్టుడనై నీచ కుల కాంతలతో సంసారము చేసి నా కుమారుని అందున్న ప్రేమతో నారాయణ అనినంత మాత్రము చేతనే నన్ను ఘోర నరక బాధల నుంచి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారా? ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వ జన్మ సుకృతము, నా తల్లిదండ్రులు పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచు సంతోషముగా విమానమునెక్కి వైకుంఠమునకేగెను. కావున జనక మహారాజా, తెలిసి కానీ తెలియక కానీ నిప్పును ముట్టిన నెట్టులు బొబ్బలెక్కి బాధ కలుగుచుండును. అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షముందెదరు. ఇది ముమ్మాటికి నిజం. నవాధ్యాయము 9వ రోజు పారాయణము సమాప్తం.